సేవా పక్వాడా సెలబ్రేషన్స్లో భాగంగా ఈ సెవెంటీన్త్ నాడు ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే రోజు మన బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మొత్తం telangana అన్ని డిస్ట్రిక్ట్స్ సెంటర్స్, హైదరాబాద్లో ప్లస్ మండల్ లెవెల్లో, సిటీలో చాలా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ఈచ్ క్యాంపులో, ఒక్కొక్క క్యాంపులో డెబ్బై ఐదు మినిమం బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. Minimum nine thousand five hundred మంది నిన్న ఇచ్చారు. ఈ రోజు కూడా నడుస్తూ ఉంది. ఇది సెకండ్ వరకు నడుస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు పోతుంది. ఈ ఫిఫ్టీన్ థౌజండ్ బ్లడ్ శాంపుల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసి ఇది వివిధ బ్లడ్ డొనేషన్ బ్యాంకులకు ఇవ్వడం జరుగుతుంది. అది ఫైనల్గా డిజర్వ్ పీపుల్కు పోతుంది. నేను ఎయిటీన్త్ నైన్టీన్త్ నాడు నిన్న ఈరోజు వికసిత్ భారత్, ఆత్మనిర్భర్ భారత్, స్వచ్ఛ భారత్ వీటి పేరు మీద డిఫరెంట్ అన్ని బ్లాక్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్ పెయింటింగ్ కాంపిటీషన్స్ అవన్నీ జరిగినాయి. చాలా బాగా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. అన్ని డిస్ట్రిక్ట్లో కూడా ఆ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతుంది. ట్వంటీ ఫస్ట్ నాడు మారథాన్ ఉంది. దానికి ఇప్పటికీ four thousand five hundred cross అయింది ఆన్లైన్ రిజిస్ట్రేషన్. దాన్ని ఒక మినిమం టెన్ థౌజండ్ ఆ రోజు మారథాన్ చేయాలి. ట్వంటీ ఫిఫ్త్ నాడు అనదర్ మేజర్ ఈవెంట్ ఉంది. అది ఆ రోజు ట్రీ ప్లాంటేషన్ బూత్ లెవెల్ నుంచి మన డిస్ట్రిక్ట్ లెవెల్, మన హైదరాబాద్ లో కూడా అన్ని సెంటర్స్ లో మాక్సిమం ట్రీస్ ప్లాంటేషన్ చేసి మన ఆ రోజు దీన్ దయాళ్ గారి బర్త్డే ఉంది, పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలి. తర్వాత ట్వంటీ సెవెంత్ నాడు దివ్యాంగులకు డిస్ట్రిక్ట్ లో, స్టేట్ లో అంతటా కూడా వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి కొన్ని దగ్గర ట్రై సైకిల్స్, కొన్ని దగ్గర ప్రోగ్రామ్ పెట్టుకొని వాళ్ళను సత్కరించడం జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ నాడు పద్మశ్రీ అవార్డ్స్, పద్మభూషణ్ అవార్డీస్, తర్వాత మిగతా విశిష్టమైన పెద్దలందరికీ వైస్ ఛాన్సలర్స్, ఆల్ మేధావులందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకు డిస్ట్రిక్ట్ లెవెల్లో, బ్లాక్ లెవెల్లో ఈ మన పద్మశ్రీ, పద్మభూషణ్ ఆ అవార్డీస్ను హైదరాబాద్కు పిలిచి ఇక్కడ సన్మానించడం జరుగుతుంది. ఫైనల్గా సెకండ్ అక్టోబర్ నాడు మన జాతిపిత గాంధీజీ బర్త్డే ఉంటుంది. అదే రోజు మన లాల్ బహదూర్ శాస్త్రి గారి బర్త్డే కూడా ఉంటుంది. వాళ్ళకి అన్ని కేంద్రాలలో, బ్లాక్ లెవెల్లో, బూత్ లెవెల్లో, మన డిస్టిక్ లో, మన పార్టీ ఆఫీసులో అన్నిట్లో కూడా వారికి పూలమాలలు వేసి ధన్యవాదాలు తెలుపడము. అందులో భాగంగా ఖాదీని ఈసారి బాగా పర్చేజ్ చేసి ఖాదీ షాపులన్నిట్లలో ఒక పెద్ద లెవెల్లో కొట్లు చేయాలని, ఎందుకంటే మనము సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలనేది మన మెయిన్ ఉద్దేశం. దానికి మనం ప్రచారం చేయడానికి కానీ మనం అన్నిట్లో ఖాదీ వస్తువులు కొని పెద్ద లెవెల్లో ఈ అన్ని ఖాదీ షాపులలో మ్యాక్సిమం సేల్ చేయాలనేది ఆ రోజు మెయిన్ ఉద్దేశం.